ఏ రాజకీయ నాయకుడైనా కూడా దేవాలయాలపై రాజకీయ పెత్తనం చెయ్యకండి. SREERAMARAJYAM HINDUTHVA CHAITANYA VEDIKA TRUST దృష్టికి వస్తున్నాయి చాలా. దేవాలయాలపై ఎమ్మెల్యేలు దేవాలయపై పెత్తనం చేయడానికి స్థానికంగా రెచ్చగొట్టేసి దేవాలయ ప్రతిష్టను అలాగే భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా రెచ్చగొడుతున్నారనేది మా దృష్టి కూడా వస్తున్నాయి. సమయం సందర్భం చూసుకొని రాజకీయ నాయకులు దేవాలయాలపై రాజకీయ పెత్తనం చేయకుండా ఉండడానికి మేము పై అధికారులు కూడా మేము కంప్లైంట్ ఇవ్వడానికి కూడా సిద్ధపడుతున్నాము. అండకొండ రాముడు మీరు పోరాటాలు తగ్గించారని అనుకోకండి. లీగల్ పోరాటాలు యథావిధిగా కొనసాగుతున్నాయి. క్షేత్రస్థాయిలో నా వంతుగా నా వంతుగా నా శక్తి మేర మించి కూడా నేను ధర్మ పరిరక్షణ కార్యక్రమాలు చేస్తున్నాను. మన హిందూ బంధువులందరికీ కూడా గతంలో మీరు ఏ విధమైనటువంటి ధర్మ పరిరక్షణ పోరాటాలు చూసారో అంతకు మించి రిజల్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ అనేటువంటి ధర్మ పరిరక్షణ.